రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మా డైరీ వచ్చి అప్పాజీ డైరీ ఫామ్. మరి మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మాది అప్పాజీ డైరీ ఫామ్ అన్న. మరి మా దగ్గర ఎప్పుడు ఇరవై నుంచి నలభై గేదెలు ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫర్బాడి క్రాసింగ్ గేదెలు కూడా ఎప్పుడు ఇరవై నుంచి నలభై గేదెలు అమ్మకానికి ఉంటాయి. రేట్ల విషయానికి వస్తే తొంభై నుంచి లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే రోజు మీద పది నుంచి పదహారు లీటర్లు ఇచ్చే పదహారు లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా గేదెలు ఉంటాయి. సూడి గేదెకైతే గుడ్లమ్మాయికి రొమ్ముకి కూడా పూర్తి గ్యారంటీ ఇరవై రోజుల పాటు ఇరవై రోజుల పాటు పూర్తి గ్యారంటీ ఇస్తానన్న.
పక్కా గ్యారంటీ ఉంటుందా? ఓకే
అదే ఈ నేసిన గేదె అయితే మూడు పూటలు నాలుగు పూటలు పాలు పిండుకొని వచ్చిన రైతులు అన్ని విధాల వాళ్ళకి నచ్చితేనే గేదె తీసుకుని వెళ్ళొచ్చు.
ఓకే. అడ్వాన్స్ ఎంత ఇవ్వాలి మీకు గేదె చేస్తున్నప్పుడు?
వంద రూపాయలతో వాళ్ళు రేటు మాట్లాడుకొని వాళ్ళకి అన్ని విధాలు నచ్చితేనే పట్టుకొని వెళ్ళొచ్చు రైతులు.
ఓకే, వంద రూపాయలు ఇచ్చే.
వాళ్ళకి నచ్చకపోతే బలవంతం ఉండదు, ఎక్కువ డబ్బులు ఏమి ఇచ్చేది ఉండదన్న.
ఓకే, ఎక్కువ డబ్బు ఇచ్చే అవసరం లేదు అన్న. ఇది చెప్
వాళ్ళు వచ్చి అన్ని విధాలు గేదెలు చూసుకొని వాళ్ళకి నచ్చితేనే గేదెలు పట్టుకొని వెళ్ళొచ్చు.
ఈ గేదె గురించి చెప్పండి.
ఈ గేదె వచ్చి లక్ష పదివేలు పడుతుందన్న.
లక్ష పదివేలు.
లక్ష పదివేలు వాళ్ళు మాట్లాడుకోవచ్చు.
ఓకే ఓకే
రైతు డైరెక్ట్గా వస్తే మాట్లాడుకోవచ్చు.
ఓకే
వాళ్ళు లక్షకి కావాలో తొంభై ఐదుకి కావాలో మాట్లాడుకోవచ్చు.
ఓకే.
మరి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఐదు వేలు పదివేలు డిఫరెన్స్ ఉంటుంది.
ఐదు పదివేలే డిఫరెన్స్ ఉంటుంది. ఓకే ఓకే.
బార్గింగ్ ఉంటుందన్న. తొంభై నుంచి లక్ష యాభై వేలు దాకా మేము చెప్పచ్చు. బార్గింగ్ ఉంటుంది, ఎక్కడైనా బార్గింగ్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు.
అవును, హర్యానా పోయినా గుజరాత్ పోయినా ఎక్కడ రైతులకు ట్రాన్స్పోర్టేషన్ ఏ విధంగా ఉంటుంది?
ఎక్కడికి వెళ్ళినా బార్గింగ్ ఉంటుంది. ట్రాన్స్పోర్టేషను నా అప్పాజీ డైరీ ఫామ్లో అయితే ఓన్ వెహికల్స్ ఉన్నాయన్న.
ఓకే,
ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమ్ముతాం.
అక్కడ వెహికల్ ఉంది చూసుకోవచ్చు.
వెహికల్ అక్కడే ఉన్నదన్న. అదొకటి డీసీఎం ఒకటి ఉన్నది.
ఓకే,
తెలంగాణ నుంచి వచ్చినా, కర్ణాటక నుంచి వచ్చినా, తమిళనాడు నుంచి వచ్చినా, ఎంత దూరం నుంచి వచ్చినా ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమ్ముతాం. మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది మన అప్పాజీ డైరీ ఫామ్లో ఇస్తామన్న.
ఇది ఇది చెప్పండి.
ఇది లక్ష రూపాయలు పడుతుందన్న.
లక్ష రూపాయలు. పాలు
పాలు ఒక ఏడు ఏడు ఇస్తుందన్న.
ఇది చెప్పనా?
ఏదన్నా తొంభై వేలు పడుతుందన్న.
తొంభై వేలు. ఓకే, డెలివరీ అయింది.
డెలివరీ అయిందన్నది.
ఎంత పాలు ఉన్నాయి?
ఆరు ఆరు వస్తుందన్న.
పాలు చూపెట్టిస్తారా?
పాలు చూపిస్తానన్న. మూడు పూటలు రెండు పూటలు పాలు చూపిస్తాను.
ఓకే. ఎన్ని రోజులు ఉండొచ్చు రైతులు?
రైతులు రెండు రోజులు వాళ్ళు ఎన్ని రోజులు ఉంటానంటే అన్ని రోజులు ఉండొచ్చు అన్న, ఇబ్బంది ఏమీ లేదన్న.
ఓకే, రైతులు ఇష్టం. ఓకే,
వాళ్ళకి అన్ని విధాలు నచ్చితే ఓకే అయిన తర్వాత తీసుకుని వెళ్ళొచ్చు.
డైరెక్ట్ వస్తే తక్కువలోకి ఇస్తారు, రెండు ఇరవై వేలు తక్కువలో ఇస్తారా?
డైరెక్ట్ వస్తేనే ఓన్లీ డైరెక్ట్ డైరెక్ట్గా మన ఫామ్ వద్ద వచ్చి ఫోన్ కాంటాక్ట్ చేసుకొని వాళ్ళు డైరెక్ట్గా దిగితే రాజమండ్రి దాకా వచ్చి ఫోన్ చేస్తే నేను రిసీవ్ చేసుకుంటాను.
ఓకే, రాజమండ్రి వచ్చినా జగ్గంపేట డైరెక్ట్ వచ్చినా తీసుకుంటాం.
వచ్చినా రిసీవ్ చేసుకుంటాను. మూడు వందల అరవై రోజులు కూడా నా ఫోన్ ఎప్పుడు అందుబాటులో ఉంటుంది.
ఓకే, పూర్తి బాధ్యత ట్రాన్స్పోర్ట్ చేసేది మీదేనా?
నాదే బాధ్యత అన్న. వాళ్ళు ఇంటికాడ దిగిన దాకా పూర్తి బాధ్యత నాదే.
ఓకే ఓకే, thank you అండి, thank you.
Okay అన్న.